కువైట్లో అయితే సముద్రం వారి దగ్గరికి అయితే వచ్చాను. అయితే చలి అయితే కనుక చంపేస్తుంది. అనుకోకుండా అయితే వచ్చాము. చూడు సముద్రం దగ్గర అలలు అయితే కనుక చూడండి ఏ విధంగా వస్తున్నాయి చూడండి. సముద్రం అయితే ఇప్పుడు లేదు, గాలి అయితే కన్నా బాగా వస్తుంది. చూశారు కదా, ఇప్పుడే సూర్యుడు కూడా వెళ్ళిపోతున్నాడు. సూర్యుడు వెళ్ళిపోయే టైంకి చలికి అయితే కన్నా ఏం చెప్పాలనో అర్థం కావడం లేదు అసలుకి. అలాగైతే చూడండి అలలు కూడా చూసారా, అలలు వస్తున్నాయి. అలాగే టవర్స్ కువైట్లో ఫేమస్ అయిన టవర్స్ ఇవి. నేను ఎప్పుడు రాలేదు కదా, చూపిద్దామని చెప్పేసి వచ్చాను. అట్లాగే వచ్చేసి ఇది వచ్చేసి హోటల్ కువైట్ వాళ్ళు తినేదానికి చూపిద్దామని చెప్పేసి మీకోసమే చలి కోసం అయితే, చలి ఉన్నా కానీ మీకోసం అయితే చూపిద్దామని చెప్పేసి వచ్చాను. చూద్దాం, కొద్దిసేపు ఉండేసి వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చాము.
బీచ్కి వెళ్ళి
టవర్స్ పక్కనే సముద్రం. అటు చూడండి అది బ్రిడ్జి. ఆ బ్రిడ్జి మీద కూడా వెళ్ళొచ్చు.
ఇప్పుడు వెళ్దాము.
చలి అయితే కన్నా వాంచేస్తుంది బాగా. జాకెట్ వేసుకొని వచ్చాం. కింది నుంచి పైకి వచ్చేసాము ఆ సముద్రం కాడి నుంచి. వాటర్ నుంచి ఇప్పుడే చీకటి అవుతుంది బాగా.
పోదామా?
ఈ టైంలో వచ్చేసి బ్రిడ్జి పైకి వద్దా
అలా ఇట్లా ఉంది పోదామంటారు.
లేదట.
ఇట్లా ఇది ఈడ బీచ్.
చూసారా టవర్స్ అయ్యి. ఇప్పుడైతే సముద్రం పైకి అయితే పోదాం. మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి రావడం అయితే జరిగింది. అట్లేదనుకుంటా.
ఆగు, వీళ్ళు చూపించారు కదా.
టాయిలెట్స్ ఏమో, టాయిలెట్సా?
టవర్స్ అయితే మాకు దగ్గరగా ఉన్నట్టున్నాయి. కానీ ఇక్కడ కెమెరా అయితే దూరంగా కనబడుతున్నాయి.
ఏమి?
వాళ్ళు ఆడ అడ్డం ఉన్నారు.
ఎటు పోదామా ఇంకా?
ఆ పక్క నుండి. ఇట్లా వచ్చేసి బ్రిడ్జి మీద అయితే పోవచ్చు. ఇది వచ్చేసి సముద్రం. సముద్రం మీద బ్రిడ్జి అని చెప్పాను కదా! ఆ బ్రిడ్జి మీదకైతే వచ్చాము. ఇది కొద్ది వరకు అయితే ఉంది బ్రిడ్జి.
ఆపు.
చాలా దూరం అయితే లేదు. కువైట్‌లో ఇది ఫేమస్ అయిన టవర్ కానీ. లోతు అయితే సుమారుగా ఉంటుందనుకుంటా. ఎందుకు అక్కడ దాకా ఇంకా?
పోలే. మధ్యలో దానికన్నా.
హ్మ్.
మధ్యలో దానికన్నా. టైం టైం.
ఇట్లే బ్రిడ్జి ఇట్లనే సముద్రం మీదనే బ్రిడ్జి పోతుంటది. వామ్మో!
ఏంది?
వామ్మో! నాకు చాలా భయం అందుకు వామ్మో అంటున్నా. నాకు మెయిన్ పాయింట్ వచ్చేసి నీళ్ళంటే చాలా భయం.
చాలే. పద.
హ్మ్.
నీ ఇష్టం.
ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో లైవ్ ఆన్ చేద్దాం.
మనస్ఫూర్తిగా అది చేసినా మనస్ఫూర్తిగా చెయ్యి. ఆ! ఈ నుంచి ఇటు పోయేప్పుడా? ఆ! తీ ఈ ఆడదాకా పోయేద్దాం.
ఇంకొక దాంట్లో
హ్మ్.
పోదామా అయితే ఆడదాకా?
మధ్యలో దాకా చాలు లేక. ఉండాలి. ఆఫ్.